హాయ్ హలో దోస్తులు, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇదో మనం చెప్పబోయే టాపిక్ అండి. ఏంటంటే చూడండి, ఇది మా ఇల్లు అండి. ఇలా రంగురంగుల పూలతో ఇంటిని ఎంత చక్కగా డిజైన్ చేశారో, చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. చాలా కష్టపడి 3 రోజులు మన ఇంటి దగ్గరే ఉండి ఇలా వేశారండి. మీకు కూడా కావాలంటే ఇలాంటి రంగురంగులు డిజైన్లు ఇలా పూలు వేసుకోవాలి అనుకుంటే నేను మీకు ఆ అన్నది కాంటాక్ట్ నెంబర్ పెడతాను. మీకు కూడా కావాలనుకుంటే ఆ అన్నకి కాంటాక్ట్ అవ్వండి. ఇల్లు మాత్రం చాలా అద్భుతంగా చేసి ఇలా రంగురంగులతో పూలతో ఇలా చేసాడండి, డిజైన్లతో. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో, సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంటిని ఇలా రంగులతో పూలతో చేసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో హాయ్ అని పెట్టండి. అలాగే ఎలా ఉందో నాకు తెలపగలరు దోస్తులు. ఎలా ఉందో ఈ డిజైన్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఓకేనా ఫ్రెండ్స్?